మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్య కాలంలో పిల్లల్లో ప్రత్యేకంగా ఈ మలబద్ధక సమస్య అనేది ఒక పెద్ద సమస్యగా మారిందండి. దాన్ని కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్ అంటే ఏంటి అంటే ప్రతిరోజు మోషన్కి వెళ్ళకుండా ఇర్రెగ్యులర్గా వెళ్ళడం, రెండు రోజులకి ఒకసారి వెళ్ళడం, మూడు రోజులకి ఒకసారి వెళ్ళడం, మోషన్కి వెళ్తే టైట్గా అవ్వడం, లేదంటే కొంతమందికి బ్లడ్ పడడం మోషన్లో నుంచి. ఎప్పుడైతే మనం రోజు వెళ్ళాల్సిన మల విసర్జన ఎప్పుడైతే రెండు రోజులకు ఒకసారి వెళ్తామో అప్పుడు కాన్స్టిపేషన్ వస్తుంది. ఆ కాన్స్టిపేషన్ కాస్త ఇంకొద్దిగా క్రానిక్ అయిందనుకోండి, టైట్గా రావడం వల్ల మనకు నరాలు కొద్దిగా చిట్లి అప్పుడు పైల్స్ కింద కన్వర్ట్ అవుతాయి. దాని తర్వాత అక్కడ కొద్ది నరం కొద్ది కొద్దిగా క్రాక్ లాగా ఉండడం వల్ల ఫిస్టులా ప్రాబ్లమ్, ఫిషెస్ ప్రాబ్లమ్స్, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఓన్లీ because of మనం రెగ్యులర్గా మల విసర్జన చేయకపోవడం వల్ల. ఆ మలబద్ధకం ఆ పేరులోనే ఉంది. ఎప్పుడైతే మన బద్ధకం వల్ల మనం క్లీన్గా మల విసర్జన చేయమో అప్పుడు ఈ కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ మన పైల్స్ అంట రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. సో ప్రత్యేకంగా పిల్లల గురించి ఎందుకు చెప్తున్నారంటే ఈ మధ్యకాలంలో పిల్లల్ని, మా పిల్లడు వన్ వీక్ అయింది మోషన్కి వెళ్ళి, టెన్ డేస్ అయింది మా పాప మోషన్కి వెళ్ళి అని చాలామంది పిల్లల్ని తీసుకొస్తుంటారు. సో మనకంటే ఒక అవగాహన ఉంటుంది, ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి, బయట ఫుడ్లు తీసుకుంటే మనకి హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి, బయట ఫుడ్లు తినకూడదని ఒక అవగాహన ఉంటుంది. కానీ చిన్నపిల్లలకి ఏముంటుంది, చిన్నపిల్లలకి జంక్ ఫుడ్ అంటే ఇష్టం, వాళ్ళకి నచ్చిన ఫుడ్ మనం తెచ్చి పెడతాం, అవే పెట్టడం వల్ల వాళ్ళు తినడం వల్ల ఎన్నో హెల్త్ కాంప్లికేషన్ డిసీజెస్ వస్తుంటాయి. కాబట్టి దయచేసి పిల్లలకి నచ్చిన ఫుడ్ అంటే అది హెల్దీ ఫుడ్ అయితే ఇవ్వండి, అన్హెల్దీ ఫుడ్ అంటే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఫ్యూచర్లో కాన్స్టిపేషన్ రావడం వల్ల ఎన్నో రకాల పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి, అవి రాకుండా ఉండాలంటే ఇవన్నీ తినకూడదు అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఎక్కువ ఇవ్వండి. అండ్ ప్రత్యేకంగా నేను ముల్లంగి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, కీరా ముక్కలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. నేను కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉంటే రెండు ముల్లంగి ముక్కలు, ఒక పది పదహైదు కీరా ముక్కలు, పుదీనాకులు పదాకులు వేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి పొద్దునే ఒక జ్యూస్ ఇవ్వమంటుంటాను. Constipation problem, indigestion issues, stomach ulcers and ఎన్నో రకాల ప్రాబ్లమ్స్కి చెక్కు పెట్టే బెస్టెస్ట్ వెజిటబుల్స్లో కీరా ఒకటి అండ్ ముల్లంగి ఒకటి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చలికాలంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది ముల్లంగి. సో చలికాలంలో ఎక్కువ కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ముల్లంగి, కీరా ముక్కలు, పుదీనాకులు వేసుకొని మరిగించుకొని మన మనం నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగొచ్చు, లేదంటే జ్యూస్ రూపంలో కూడా తీసుకోవచ్చు. దాంతోపాటు ఈవినింగ్ పడుకునే ముందు కొద్ది జీలకర్ర, కొద్ది వాము, ఈ రెండింటిని ఒక పావు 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 స్పూన్ వేసుకొని టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసేసి డిన్నర్ చేసిన వన్ అవర్ తర్వాత తీసుకుంటే ఈ వాటర్ మార్నింగ్ పేగుల్లో ఉన్న మలం అండ్ క్లీన్ స్టమక్ అయిపోవడం, మనకి స్టమక్లో ఉన్న అంత చెత్తంతా క్లీన్గా అయిపోయి పేగుల్లోకి వెళ్ళి పొద్దున్నే కల్లా గంట కొట్టినట్టు దిగిన వెంటనే బెడ్ మనం మోషన్కి వెళ్ళి నీట్గా పాస్ చేసేస్తాం. సో కాబట్టి పిల్లల్లో పెద్దవాళ్ళలో ఎవరికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా పొద్దున్నే లేచి నాలుగు కీరా ముక్కలు, నాలుగు ముల్లంగి ముక్కలు, పుదీనాకులు పదాకులు, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి జ్యూస్ తాగడం. పడుకునే ముందు డై మనం డిన్నర్ చేసిన వన్ అవర్ తర్వాత కొద్దిగా జీలకర్ర వాము వేసుకొని మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని టీలా చేసుకొని తాగితే మాత్రం అసలు కాన్స్టిపేషన్ సమస్య అనేది ఉండదండి. దాంతోపాటు మనం ఫుడ్ విషయంలో కూడా జంక్ ఫుడ్స్ బంద్ చేసేసి మార్నింగ్ మా మన బార్లీతో చేసిన జావ కానీ, జొన్నతో చేసిన జావ కానీ మార్నింగ్స్ తీసుకోవడము. దాంతోపాటు కొన్ని పంకిన్ సీడ్స్, ఎందుకంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి because of nutritional deficiencies వల్ల. కాబట్టి వాళ్ళకి పంకిన్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్, కొన్ని పూల్ మఖానా ఈ జావలో పెట్టి తీసుకొని ఇవ్వడము, వాళ్ళకి మంచి న్యూట్రిషన్ దొరుకుతుంది. అండ్ కాన్స్టిపేషన్ వల్ల వచ్చే ఎన్నో హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా ఈ జావ రూపంలో తీసుకున్న సీడ్స్ని మనం బ్యాలెన్స్ చేయొచ్చు. లంచ్కి వచ్చాక మంచిగా రైస్ విత్ ఎక్కువ వెజిటబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రైస్ ఎక్కువ తీసుకోవడం అలా చేయాలి. డిన్నర్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవడం కానీ, లేదంటే ఏదైనా సలాడ్స్ తీసుకోవడం కానీ, లీఫీ వెజిటబుల్స్ అవన్నీ వేసి సలాడ్స్ తీసుకొని ఉంటే కానీ, ఇవన్నీ తీసుకోవడం వల్ల మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది అండ్ గట్ని హెల్తీగా ఉంచుతుంది. అండ్ పేగుల్లో ఉన్న సమస్యలన్నింటినీ క్లీన్ చేసి ఫ్యూచర్లో దీనివల్ల వచ్చే ఎన్నో హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా మనం కాపాడుకుంటూ, the same time constipation ఉంటే మేజర్ కంప్లైంట్ ఏమొస్తుందని చెప్పాను, స్కిన్ పింపుల్స్ రావడం, ర్యాషెస్ రావడం, డ్రై అయిపోవడము, క్రాక్స్ రావడం ఫేస్లో, అండ్ హెయిర్ ఫాల్ అవ్వడం, వైట్ హెయిర్ సమస్యలు, ఇవన్నీ ఎన్నో రకాల సమస్యలు వస్తుంటాయి. ఇవన్నీ రాకుండా మనం ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ ఫుడ్ని తీసుకుంటూ అండ్ ప్రత్యేకంగా వన్ అవర్ యోగా చేసుకోవాలి. వన్ అవర్ యోగా చేసుకుంటే మాత్రం, ఒక్కటి యోగా చేసేది ఒకటి స్కిన్ గురించి, హెయిర్ గురించి, బాడీ హెల్త్ గురించి అని చేస్తే ఎన్నో రకాల ఇంటర్నల్ ఆర్గాన్స్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ అండ్ హెల్తీగా ఉంచడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. కాబట్టి నేను చెప్పినట్టు కీరా అండ్ ముల్లంగి, పుదీనా వేసుకొని జ్యూస్ తాగడం, ఎక్కువ జావలు తాగడము, ఎక్కువ కర్రీస్, ఎక్కువ లీఫీ వెజిటబుల్స్ వేసుకొని తక్కువ రైస్తో లంచ్ చేయడం, డిన్నర్కి వచ్చిన తర్వాత ఏదైనా ఏదైనా సలాడ్స్ తీసుకోవడము, ఇలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని మీకు మీరే ఎలాంటి గైడెన్స్ లేకుండా క్యూర్ చేసుకోవచ్చు. అండ్ అందరి పిల్లలకి, పెద్దవాళ్ళకి ఒకటే చెప్తాను, కాన్స్టిపేషన్ అనేది మనం ప్రతిరోజు మోషన్కి వెళ్ళకపోతే ఒకరోజు పెద్ద సమస్య అవుతుంది. ఆ సమస్య రాకుండా ఉండాలంటే మనం కొద్దిగా మెయింటైన్ చేసుకుంటే మాత్రం సో హెల్తీగా ఉండొచ్చు అండ్ హ్యాపీగా ఉండొచ్చు. దానివల్ల ఎన్నో రకాల కాంప్లికేటెడ్ డిసీజెస్ రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి సో ఈ సమస్యలు ఉంటే మాత్రం కాన్స్టిపేషన్ ఇది చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.